Praise the lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అయితే దేవునికి విశ్వాసులు చేసే పాపాల విషయంలో ఎంత కోపం వస్తుంది అని అంటే, నిజంగా ఆయన చూస్తున్న దేవుడు కదా, భూమి ఆకాశాలను మాట ద్వారా కలగజేసినటువంటి దేవుడు కదా. విశ్వాసులు చేస్తున్న పాపాన్ని చూస్తే, మనం చేస్తున్న పాపాన్ని చూస్తే, ఒక్క మాట చేత భూమి ఆకాశాన్ని కలగజేసినటువంటి దేవుడు విశ్వాసులు లేకోకుండా చేయడం ఆయనకు సాధ్యం కాదంటారా? ఒక్కసారి ఉఫ్ అని ఊపితే లేచిపోతాం కదా, మన మన ఛాయే ఉండదు కదా అసలు. ఒక్కసారి ఆలోచించండి. కానీ ఆయన తన కోపాన్ని ఎలాగ అణుచుకుంటూ ఉన్నాడు తెలుసా అండి? నిజంగా దేవుడు విశ్వాసులకు చెబుతూ ఉన్న మాట ఏంటి అని అంటే, ఒక్కసారి యెషయా గ్రంథము ఆ నలభై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే, నేను నిన్ను నిర్మూలము చేయకున్నట్లు నా నామమును బట్టి నా కోపము మానుకొనుచున్నాను, నా కీర్తి నిమిత్తము నీ విషయంలో నన్ను బిగబట్టుకొనుచున్నాను. దేవునికి ఎంత కోపం వస్తుందంటే ఆయన ఆయన ఆపుకుంటున్నాడు. ఏ ఒరే, మీరు చేస్తున్న పాపానికి, మీరు చేస్తున్న చేష్టలకు, అంటే వాళ్లకు తన నమ్మి వచ్చిన తన ప్రజలకు, దేవుని ప్రజలకు దేవుడు ఏం చెప్తూ ఉన్నాడు అని అంటే, ఆయన పాస్ట్ చెప్పాడు, అంటే గతంలో జరిగిన పరిస్థితులల్లా చెప్తూ ఉన్నాడు, భవిష్యత్తులో వారు వారి పరిస్థితి ఎలా ఉంటుందో చెప్తూ ఉన్నాడు. అంటే మన జీవితంలో కూడా గతంలో మనకు దేవుడు ఎన్నో మేలులు చేస్తూ వచ్చాడు. నిజంగా ఇజ్రాయెల్లో కూడా ఎన్ని మేలులు చేస్తూ వచ్చాడు కదా. బండ నుండి నీరు రప్పించాడు, వారిని పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై కాపాడుతూ వచ్చాడా, ఆ మన్నాను కురిపించి కాపాడుతూ వచ్చాడు, పోషిస్తూ వచ్చాడా, ఒక అక్షి రెక్కల్లాగా మోసుకొని వచ్చాడు ఐగుప్తు నుంచి ఇజ్రాయేల్కు, ఆ ఐగుప్తు నుండి కనానుకు కదా. అలాంటిది దేవుడు వాళ్ళకు పాస్ట్లో ఆ ఆ యొక్క గతంలో జరిగిన విషయాలు చెప్తూ ఉన్నాడు. తర్వాత మీరు ఒకవేళ నాకు నమ్మకంగా ఉంటే, ఆ ఇతర దేవి దేవతలను కాకోకుండా పాపం విషయంలో మీరు మానుకొని జీవిస్తే మీ యొక్క జీవితం భవిష్యత్తులో ఎలా ఉంటుంది అని మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే, ఒక్కసారి ఇదే నలభై ఎనిమిదో అధ్యాయం, యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయము మరి పద్దెనిమిదో వచనంలో మనం చూసినట్లయితే, నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలనని నేనెంతో కోరుచున్నాను, ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగము వలెను ఉండును. నీ క్షేమము నది వలె అంటే ప్రశాంతంగా, నీ క్షేమము నీ జీవితం అంతా ప్రశాంతంగా గడిచిపోతుందిరా బాబు. ఎటువంటి సమస్యలు ఉండవు, ఎటువంటి అనారోగ్యాలు ఉండవు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉండవు, ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. మరి నీ జీవితంలో ఎట్లాంటి ఇబ్బంది లేకోకుండా ప్రశాంతంగా ఉంటుందిరా బాబు నా మాట ఆలకించి బ్రతుకురా బాబు, నా ఆజ్ఞకు లోబడి బ్రతుకురా బాబు అని చెప్పి తన ప్రజలకు చెబుతూ ఉన్న మాట. ఈ దినాన నీకు కూడా దేవుడు అదే చెప్తా ఉన్నాడు. విశ్వాసుల విషయంలో దేవుడు అదే మాట్లాడుతూ ఉన్నాడు. గతంలో మీకు ఎన్నో మేలులు చేస్తూ వచ్చారు, ఆ ఎన్ని ఎంతో మేలు చేస్తూ వచ్చాడు కదా దేవుడు మన జీవితంలో. నిజంగా వాస్తవంగా మన జీవితంలో ఎన్నోసార్లు ఎన్నో పరిస్థితుల నుంచి దేవుడు మనల్ని కాపాడుతూ వచ్చాడు కదా. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి రిమైండ్ చేసుకోండి. ఆ కరోనా సమయంలో ఎంతోమంది మనల్ని మనకంటే బాగున్నవారు, మనకంటే ధనవంతులైన వారు, మనకంటే ఆరోగ్యవంతులైన వారు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోలేదా? చూస్తూ ఉన్నాం గత కొన్ని రోజుల నుంచి మరి ఎన్నో భయంకరమైన యాక్సిడెంట్లు, ఎన్నో భయంకరమైన వరదల్లో కొట్టుకొని పోయినటువంటి వారు, Manipur లో క్రైస్తవులు ఎంతోమంది ఊచకోత కోయబడుతూ వచ్చారు. ఇప్పటికీ ఎంతోమంది ఎన్నో అనారోగ్యాల ద్వారా, ఎన్నో సమస్యల ద్వారా, ఆర్థిక సమస్యలు అయితేనేమి, అనారోగ్య సమస్యలు అయితేనేమి, కుటుంబ సమస్యలు అయితేనేమి, ఎంతోమంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ వచ్చారు. కానీ దేవుడు నీ జీవితంలో ఎన్ని మేలులు చేస్తూ వచ్చాడు. ఫ్యూచర్లో కూడా నా ఆజ్ఞను ఆలకించి, నా ఆజ్ఞను పాటించి, నాకు నమ్మకంగా జీవిస్తే, యథార్థంగా నీతిగా బ్రతికితే నీ జీవితం నది వలె ప్రశాంతంగా ఉంటుంది. నీ నీతి సముద్ర తరంగం ఏ విధంగా ఎగసి పడుతూ ఉందో, నీ జీవితాన్ని ఒక ఆశ్చర్యకరంగా సమాజానికి చూపిస్తానని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆ నీ జీవితం సంతోషంగా, నిమ్మలంగా, ఆ ఎంతో ప్రశాంతంగా ఉంచు ఉంచుతానని చెప్తూ ఉన్నాడు. అలాగే సమాజానికి కూడా నీ జీవితాన్ని ఒక ఆశ్చర్యకరంగా చూపిస్తానంటూ ఉన్నాడు. కానీ దేవుడు ఇన్ని చెబుతున్నా కానీ విశ్వాసులైన వారు ఎలా ఉన్నారంటే దేవునికి విరోధంగా పాపం చేస్తూ ఉన్నారు, దేవునికి నచ్చని పాపం చేస్తూ ఉన్నారు, లోకానికి పాపానికి బానిసలై బ్రతుకుతూ ఉన్నారు. అలాంటి వారిని చూస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే తన కోపాన్ని తానే అణుచుకుంటూ ఉన్నాడు. ఒరే, మిమ్మల్ని చూస్తుంటే నాకు మిమ్మల్ని లేపేయాలనుందిరా, మిమ్మల్ని ఊది చంపేయాలనుంది, లేదంటే అందుకే ఎందుకంటే నన్ను నేను కంట్రోల్ చేసుకున్నానని మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. నిజంగా నీ జీవితంలో నా జీవితంలో ఎలా ఉన్నాం? దేవుడు అనుకుంటే ఒక్క క్షణంలో మన జీవితాలు లేకోకుండా చేయగలడు. దేవుడు అనుకుంటే ఒక్క కను రెప్పపాటున మన జీవితము తారుమారైపోతుంది, ఈ సృష్టిలోనే లేకోకుండా పోతుంది. కానీ దేవుడు ఎందుకు మనల్ని కాపాడుతూ ఉన్నాడు అని అంటే, ఇంకనైనా వారి జీవితాన్ని మార్చుకుని నా ఆజ్ఞలను ఆలకించి నా కట్టడలను పాటించి నీతిగా, న్యాయంగా, యథార్థంగా జీవిస్తారేమో అని చెప్పి దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను నా జీవితంలో ఎలా ఉన్నా?
దేవుడు అందుకే ఈ యొక్క యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయంలో దేవుని యొక్క ప్రేమను ఎలా వెల్లడిపరుస్తూ ఉన్నాడు అని అంటే, ఆయన కోపాన్ని బిగపట్టుకొని విశ్వాసులతో తన యొక్క ప్రేమను వ్యక్తపరుస్తూ ఉన్నాడు దేవుడు. నిజంగా ఆయన ప్రజలంగా చేర్చబడుతూ వచ్చాము, కానీ ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుంటూ ఉన్నామా? ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను అనుసరించి నడుచుకోకపోతే, అంటే సమూలంగా నాశనం చేయకోకుండా శిక్ష అనే శిక్షణ ద్వారా నేను సరిచేస్తానని చెప్తూ ఉన్నాడు. ఇదే నలభై ఎనిమిదవ అధ్యాయం యెషయా గ్రంథం
ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే, అవి నీకు వినబడలేదు, నీకు తెలియబడనే లేదు, పూర్వకాలం నుండి నీ చెవి తెరవబడనే లేదు, నీవు అపనమ్మకస్తుడవై నీ తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని తిరుగుబాటు చేయువాడవని అనిపించుకొంటివని నాకు తెలియను. నేను నిన్ను నిర్మూలము చేయకుండునట్లు నా నామమును బట్టి నా కోపమును మానుకొనుచున్నాను, నా కీర్తి నిమిత్తము నీ విషయంలో నన్ను బిగబట్టుకొనుచున్నాను. నిజంగా మనం చేస్తున్న పాపాల విషయమై దేవునికి ఎంతో భయంకరమైన కోపం వస్తూ ఉందండి. ఎంత భయంకరమైన కోపం వస్తూ ఉందనంటే, ఆయన నామాన్ని బట్టి ఆయన కీర్తికి అవమానం కలగకోకున్నట్లు మరి తన ప్రజలను ఆయన నాశనం చేశాడు అనే వార్త పుట్టకోకుండానట్లు ఆయన మనల్ని సమూలంగా నాశనం చేయకోకున్నాడు. సమూలంగా నాశనం చేయడు, కానీ శ్రమ అనే కొలిమిలో నిన్ను వేస్తాను అని చెప్తా ఉన్నాడు. నీ పాపాన్ని నువ్వు మానుకోకపోతే శ్రమ అనే కొలిమిలో నిన్ను వేసి నిన్ను మరి పవిత్రమైన దానిగా, కల్మషం లేని దానిగా, స్వచ్ఛమైన దానిగా మార్చడానికి శ్రమ అనే కొలిమిలో నిన్ను వేస్తాను అని చెప్పి దేవుడు ఎంతో స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది నాన్న దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పటికైనా మీ జీవితాన్ని మార్చుకోకపోతే ఎన్నో భయంకరమైన శ్రమలు, ఎన్నో కఠినమైన శ్రమలు మీరు అనుభవించాల్సిన పరిస్థితి మీ జీవితంలో మీరు పొందుకుంటారు. నిజంగా ఆనాడు తన ప్రజలైన వారికి దేవుడు మరి ఆయన ఆ ఐగుప్తు నుంచి తీసుకొని వచ్చేటప్పుడు ఎన్నో మేలులు చేస్తూ వచ్చాడు. ఎన్నోసార్లు వారికి ఎన్నో విధాలుగా సనిగినప్పటికీ ఆయన ఎన్నో మేలులు చేస్తూ వచ్చాడు. పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై వారి వస్త్రాలు పాతగిల్లకోకుండా, వారి చెప్పులు పాతగిల్లకోకుండా, అరిగిపోకోకుండా, వారి చెప్పులు కూడా అరిగిపోకోకుండా, ఒక పక్షి తన పిల్లల్ని ఎలాగైతే మోసుకొని పోతుందో అలాగా ఐగుప్తు నుండి కనానుకు దేవుడు వారిని మోసుకొని వచ్చాడు. బండ నుండి నీరు పుట్టిస్తూ వచ్చాడు. ఆకాశం నుండి మన్ను కురిపించి, పూరేళ్లను కురిపించి వాళ్ళని పోషిస్తూ వచ్చాడు. కానీ వారు మాట వినని దానిని బట్టి మరి దేవాది దేవుడు ఇజ్రాయేలీయులను, యూదా ప్రజలను, మరి ఇజ్రాయేలీయులను, యూదా సమాజాన్ని, మరి ఇజ్రాయేలును అష్షూరీయుల చెరకు, యూదా సమాజాన్ని బబులోను చెరకు అప్పగిస్తూ వచ్చాడు. శ్రమ అనే కొలిమిలో వారిని శుద్ధ సువర్ణంగా మార్చి, శ్రమ అనే కొలిమిలో వారిని పవిత్రపరిచి తిరిగి మరలా యెరూషలేముకు తీసుకొని వచ్చాడు. నిజంగా శ్రమ అనే కొలిమిలో నువ్వు వేయబడతావా? ఈ జీవితాన్ని, ఈ ఈ సమయాన్ని, నీ జీవితాన్ని నువ్వు మార్చుకోకపోతే, నువ్వు నీ పాపాన్ని నువ్వు విడిచిపెట్టకపోతే, నీ లోక సంబంధమైన జీవితాన్ని నువ్వు విడిచిపెట్టకపోతే, పాపానికి బానిసై బ్రతికిన ఆ బ్రతుకును నువ్వు మానకపోతే, శ్రమ అనే కొలిమిలో వేసి నిన్ను పవిత్రపరుస్తానని చెప్తూ ఉన్నాడు దేవుడు. ఆ శ్రమలు కావాలనుకుంటావా? లేకపోతే పాపాన్ని విడిచిపెట్టి ప్రభు యొక్క పాదాలు పట్టుకుంటావా? ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇప్పటికైనా మిమ్మల్ని మీరు పవిత్రపరచుకొని, ఇప్పటికైనా మీ పాపాన్ని మానుకొని మీ యొక్క జీవితంలో ప్రభు పాదాలు పట్టుకునే వారంగా ఉండాలని చెప్పి, ప్రభు పాదాలు పట్టుకునే వారుగా ఉండాలని చెప్పి దేవాది దేవుడు మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా మీరు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Praise the Lord.